తులారాశి వారు ఈ పని చేయడం వెంటనే ఆపేయండి, లేకుంటే శివుడి కోపానికి గురవుతారు. ఇప్పుడే జాగ్రత్త పడండి, వీడియోని మిస్ చేసుకుంటే నష్టపోతారు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారు ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా అయితే ఉండాలి. మీరు ఒక పని మాత్రం అస్సలు చేయకండి. ఈ పని చేసినట్లయితే శివుడు మీ మీద ఖచ్చితంగా కోప్పడతాడు. మూడో కన్ను తెరిచినంత కోపం అయితే మీ మీద చూపించడం జరుగుతుంది. దీని కారణంగా మీకు జీవితంలో సమస్యలు మొదలవుతాయి, కుటుంబంలో వివాదాలు ఉంటాయి, ఆర్థిక పరంగా నష్టాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు చూడడం జరుగుతుంది. కాబట్టి తులారాశి వారు అసలు ఏ పని చేయకూడదు, అలానే దాన్ని చేయటం వల్ల తులారాశి వారికి ఏ విధమైన నష్టాలు, దాని నుండి ఏ విధంగా బయటపడాలో తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క స్వభావం చూసుకున్నట్లయితే తులారాశి వారు పైకి కఠినంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఎంతో సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. తులారాశి వారు వారి జీవితంలో కుటుంబానికి, స్నేహానికి సమ ప్రాధాన్యత ఇస్తారు. డబ్బు సంపాదించాలనే కోరిక అధికంగానే ఉంటుంది. అలానే ఈ రాశి వారు వెనకడుగు వేసే మనస్తత్వం అయితే అస్సలు కనబడదు. మొండి పట్టుదల బాగా ఎక్కువగా ఉంటుంది. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. వీరు ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని సాధించేంత వరకు కూడా అస్సలు విడిచిపెట్టని మనస్తత్వం అయితే మనకి తులారాశి వారిలో కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరికి సహాయం చేసే విధంగా ఉంటారు, కానీ ఒకరి దగ్గర నుంచి దోచుకోవాలని కానీ ఒకరు నాశనం అయిపోవాలని కానీ కోరుకునే మనస్తత్వం అస్సలు ఉండదు. రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారంలో అదృష్టం తలుపులు తట్టబోతుంది. వ్యాపార పరంగా నూతన పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఈ పెట్టుబడులకు కావాల్సినటువంటి రుణాల కొరకు మీరు ఎంతో కాలంగా తిరుగుతూ ఉన్నారు. కానీ ఆర్థిక సంస్థలు కానీ లేదా మీకు ఇస్తానన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాటిని తిరస్కరిస్తూ వస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఈ సమయంలో అవన్నీ కూడా మీ దగ్గరికి అయితే చేరతాయని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరితో స్నేహం చేయడానికైతే ఎంతగానో ఆలోచిస్తారు. ఒక్కసారి స్నేహం చేశారంటే ఇంకా అస్సలు విడిచిపెట్టరు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త పడండి. మీ వెంటే కొంతమంది ఉంటూ మిమ్మల్ని వారి యొక్క అవసరాలకు ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే మీరు కుటుంబానికి స్నేహానికి ఇచ్చే విలువ కారణంగా వారికి లేదు అనకుండా డబ్బు సహాయం చేస్తూనే ఉంటారు. కానీ ఇది మీకే ఆర్థిక నష్టాలు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే పారిశ్రామిక రంగ పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే తులారాశి వారు ఎప్పుడూ కూడా తమలో తాము మదన పడిపోతూ ఉంటారు తప్ప తమ సమస్యలు మాత్రం అస్సలు బయటకు చెప్పరు. ఏదైనా ఉన్నా కూడా తమే పరిష్కరించుకోవాలనుకుంటారు. కానీ ఇతరుల సమస్యలు తెలుసుకొని వారికి మాత్రం తగిన సలహాలు సహాయాలు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఇతరులు కూడా వారి సమస్యలు వీరితో చెప్పుకోవడం వల్ల తీరుతాయని భావిస్తారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. విద్యార్థులు కొంచెం స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. తల్లిదండ్రుల నుండి కానీ గురువుల నుండి కానీ ఒత్తిడి అనేది మీకు అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. అస్సలు భయపడకండి, మీ వంతు ప్రయత్నాలు మీరు చేయండి. ఖచ్చితంగా గురుబలం అనేది అధికంగా ఉండటం వల్ల విద్యలో ముందందు ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సామరస్యంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి సంబంధించి ఆర్థిక పరంగా ఈ మాసంలో ఖర్చులు అనేవి అధికంగానే ఉంటాయి. దైవ సంబంధిత కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. షాపింగ్ మొదలైన వాటి మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలానే ఇంటికి అవసరమైన గృహోపకరణాలు కొనుగోలు చేయడంతో పాటుగా ఇతరులు కొనుగోలు చేస్తున్నారని మీరు కూడా లగ్జరీకి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేసి హంగులు ఆర్భాటాలకు వెళ్ళడం జరుగుతుంది. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో సెటిల్మెంట్కి సంబంధించిన వార్తలు అయితే వినబోతున్నారు. కానీ అతి కష్టం మీదే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి కెరియర్లో సెటిల్ అవ్వడం అయితే మాత్రం ఎంతో కష్టాలతో కూడుకొని ఉంటుంది. కానీ ఒక్కసారి సెటిల్ అయ్యారంటే ఇంకా వీరిని వెనక్కి లాగడం ఎవ్వరి తరం కాదు. అంతటి మంచి పొజిషన్లో అయితే తులారాశి వారు స్థిరపడతారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి కుటుంబ పర జీవితం చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబంలో సభ్యులందరూ కూడా మీకు అనుకూలంగా ప్రవర్తించడం జరుగుతుంది. అలానే కుటుంబ పరంగా ఎంతో కాలంగా వాయిదా వేసేస్తున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో ప్రారంభించడానికి మీరు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఎలాంటి వివాదాలు ఉండవు. ఇద్దరూ కలిసి సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలానే సంతానం యొక్క వివాహం చేయడానికి లేదా వారిని విదేశాలకు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు చాలా వరకు కలిసి వచ్చే అవకాశమే ఉంది. కానీ వాటిలో మీరు ఎక్కువగా కష్టపడాలి, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఒక్కసారి దిగాక వెనక్కి వచ్చినట్లయితే భారీ నష్టాలు చూస్తారు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలానే ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉంటాయి. ఆహార పదార్థాలు అలానే వస్త్ర పరిశ్రమ వ్యాపారాలకు సంబంధించి లాభాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. అలానే తులారాశికి సంబంధించి గృహం కొనుగోలు కానీ నిర్మాణాలకు కానీ చేసేటువంటి ప్రయత్నాలకి సమయం సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శారీరకంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ సమయంలో ఉపశమనం లభిస్తుంది. అలానే కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా శుభవార్తలు వినబోతున్నారు. ప్రేమ వ్యవహారాల్లో వీరి యొక్క వాక్చాతుర్యం కారణంగా ఎన్ని వివాదాలు వచ్చినా వాటన్నిటినీ పట్టించుకోకుండా కలిసిమెలిసి ఉంటారు. అలానే ప్రేమ వివాహాలకు ఇంట్లో పెద్దలు కూడా ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు వెంటనే ఈ పని కనుక మీరు చేస్తున్నట్లయితే ఏం ఆలోచించకండి, వెంటనే పని ఆపేయండి. లేకపోతే దరిద్ర బాధలు చుట్టుకుంటాయి. సోమవారం రోజు శివుడికి ఇష్టమైన వస్తువులు అంటే సుగంధ భరితమైన పుష్పాలు కానీ లేదా రుద్రాక్ష మాలను కానీ లేకపోతే ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మను ఎవరికి కూడా బహుమతులుగా ఇవ్వడం, లేకపోతే మీ పక్కింటి వాళ్ళు ఒకసారి ఇమ్మని అడిగినా ఇవ్వటం, ఇలాంటి బదులుకు వస్తువులు ఇవ్వడం మాత్రం అస్సలు చేయకండి. ఈ విధంగా ఇచ్చినట్లయితే శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు. శివుడు మీ ఇంట్లోండి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంట్లో కష్టాలు అయితే మొదలవుతాయి. కాబట్టి అస్సలు ఈ పనులు మాత్రం చేయకండి. అలానే సోమవారం రోజు ఎవరైనా మీ ఇంటికి దానం కొరకు వస్తే వారిని ఒట్టి చేతులతో వెనక్కి మాత్రం పంపించకండి. వచ్చేది సాక్షాత్తు శివుడు అలానే శ్రీ మహావిష్ణువుగా మీరు భావించవలసి ఉంటుంది. వారు మీ ఇంట్లో అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి వస్తున్నారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.